సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో మా ఇంటి మహాలక్ష్మి కార్యక్రమాన్ని మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, కత్తి కార్తిక గౌడ్ ప్రారంభించారు. మాజీ మంత్రి హరీష్ రావు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కార్తిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో గర్భిణీలకు న్యూట్రిషన్ కిట్లను అందించారు. సీమంతం కానుకగా గర్భిణీలకు న్యూట్రిషన్ కిట్లు అందించడం సంతోషంగా ఉందని హరీష్ రావు అన్నారు.
సందర్శించుకొని ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కత్తి కార్తీక గారు కూడా ఈరోజు విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠ చేసి పదిహేను రోజులు పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు మరి ఆడబిడ్డల కోసం, గర్భిణీ స్త్రీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈరోజు వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం పేరు మా ఇంటి మహాలక్ష్మి అనే కార్యక్రమం పెట్టి శ్రీమంతం కానుక ఇవ్వడం చాలా సంతోషం.
మా ఇంటి మహాలక్ష్మి శ్రీమంతం కానుక.
గతంలో కేసీఆర్ గారు ఇలాంటి పేద గర్భిణీ స్త్రీల కోసం న్యూట్రిషన్ కిట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకు ఇచ్చారు ఆ రోజు న్యూట్రిషన్ కిట్టు? ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా